పోలవరం నియోజకవర్గానికి జనసేన ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా కృషి చేస్తున్నారు.
గురుగారు నమస్తే, మీ పేరు?
డేవిడ్ రాజు.
చెప్పండి, ఎలా ఉంది మీ పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి పనితీరు?
బాగానే ఉందండి. ప్రాజెక్ట్ పని చాలా బాగా అవుతుందా, రాజధాని పని బాగా అవుతుందా. రాబోయే భవిష్యత్తులో ఈ ట్రిప్ కాదు కదా, జగన్ గారి లైఫ్లో వాడు వాళ్ళ పార్టీకి ఆడి జగన్ గారి పేరు చెప్పి వార్డు మెంబర్ రాదని నేను పందెం కట్టగా సిద్ధంగా ఉన్నాను.
అలాగే గత 5 సంవత్సరాల్లో మీ పోలవరం ప్రాజెక్టు ఎలాంటి అక్రమానికి గురైంది జగన్ గారు అయ్యారు?
ఆక్రమణ చాలా డబ్బు వృధా చేశారండి. ఈ 5 సంవత్సరాల్లో రూపాయి పని చేయలేదు. చేసిన పని అంతా పోయింది, డయాఫ్రామ్ కొట్టుకుపోయింది, సమయం పోయింది. పోయినసారి 2019లో చంద్రబాబు గారు వచ్చుంటే ఈ పాటికి ప్రాజెక్టు పూర్తి అయిపోయి ఉండేది. ఈ 5 సంవత్సరాలు అసలు ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. రాజధాని సర్వనాశనం అయిపోయింది. ఒక రాజధానికి అప్పుడు ఒప్పుకుండి 3 రాజధానులు పెట్టి 3 ముక్కలు ఆడాడు, ఏం చేయలేకపోయాడు, అసమర్థుడు. ఆడు గేదెలు కాస్త తప్ప దేనికి పని చేయడు. జగన్ గాడు గేదెలు కాస్త తప్ప దేనికి పని చేయడు అని చెప్తున్నామని ఆయన అక్కడ పెట్టారు దొంగ నా కొడుకుని. అంతకుముందే 1,50,000 కోట్లు దిగినట్టు రుజువు అయిపోయింది. ఆల్రెడీ ముద్దాయిగా ఉన్నాడు వాడు. ఇవాళ కాదు రేపు ఎప్పుడైనా బొక్కలోకి వెళ్ళవలసిందే. ఆడు అసమర్థుడు, దేనికి పని చేయడు, ఆడికి ఏం తెలీదు. ప్రజలు ఎలక్షన్ మన పోయిన ఎలక్షన్లో ఆడు ఏంటో ప్రజలు తెలియపరిచారు కదా.
అసెంబ్లీకి కూడా రాకుండా ప్యాలెస్లో కూర్చుంటున్నాడు కదా, బెంగళూరు ప్యాలెస్లో. సో మీరు ఏం చెప్తారు?
మరి ఆడు ఏం ఆడు చేసిన పని ఏం మాట్లాడతాకలేదు కదా, ఎవరికి సంబంధం ఏం చెప్తాకలేదు, నోరు ఇప్తాకలేదు.
మొత్తానికైతే కొత్తగా ఎన్నికైన మీ ఎమ్మెల్యే బాలరాజు గారికి ఎలాంటి విజ్ఞప్తి చేస్తారు? ప్రాజెక్టు గురించి అవ్వచ్చు, పోలవరం అభివృద్ధి గురించి అవ్వచ్చు.
బాగానే డెవలప్ చేస్తున్నారు, బాగానే చేస్తారు. వచ్చే ఎలక్షన్కి చాలా మటుకు 90% పూర్తి అయిపోద్ది, ఓపెనింగ్ సిద్ధంగా ఉంటుంది. రాజధాని కూడా చాలా మటుకు అయిపోద్ది. ఇంకోసారి వస్తే మొత్తం కంప్లీట్ 0.0 పని లేకుండా మొత్తం కంప్లీట్ అయిపోద్ది పని. సంక్షేమ కార్యక్రమాలు ఓ పక్కన అవుతాయి, ఓ పక్కన దేశాభివృద్ధి కూడా జరుగుద్ది.
కూటమిలో ఉన్న డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో నిధులు కూడా తీసుకొచ్చారు మనం రీసెంట్గా పోలవరం ప్రాజెక్టుకి. సో ఎలా అనిపిస్తుంది?
ఆయన పవన్ కళ్యాణ్ గారి వల్లనే ఇప్పుడు ఇదంతా ఎలా ఉంది, అంతా బాగుంది. మనంతా చేసిందంతా ఆయనే, ఆయన వల్లనే ఈ రంగం వచ్చింది. కేంద్రం రాష్ట్రం కూడా ఈ రంగం వచ్చింది. ఇద్దరు కలిపి ఏమైనా చేయగలరు, మొత్తం అంతా లైన్లో పెట్టగలరు.
Okay, thank you sir. నమస్కారం సార్, మీ పేరు?
పాయన్ రాంబాబు.
సార్ చెప్పండి సార్, ఎలా ఉంది? గత 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు ప్రాజెక్టు విషయాల్లో, భూ నిర్వాసితులు అవ్వచ్చు, అక్కడ ఇల్లు కోల్పోయిన వాళ్ళు అవ్వచ్చు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చాలా మోసం చేశాడు. అలాగే టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని చెప్పి చాలామంది మాటికి అసెంబ్లీలో బల్లగుద్ది మరీ చెప్పాడు. సో అన్నీ నెరవేర్చుకోలేదు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ కూటమిలో బాగా ఫండ్స్ కూడా వచ్చాయి. సో ఏం చెప్తారు మీరు?
ఈ ప్రాజెక్ట్ అన్నది 1% కూడా చేయలే గత ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఫాస్ట్గా ఇది అవుతుంది. అలానే రోడ్లు చాలా దుర్దశలో ఉన్నాయి చాలా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, పోలవరం నియోజకవర్గానికి జనసేన ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా కృషి చేస్తున్నారు. రోడ్ల విషయంలో కానీ ఎలాంటి పథకాలైనా ఏదైనా సరే ముందుండి మరి చాలా ఇదిగా ఏమన్నా మనం ఇది మాకు అవసరం అంటే స్వయం దగ్గరుండి తీసుకెళ్ళి ఆఫీసర్స్తో మాట్లాడి మంచిగా చేస్తున్నారు చిర్రీ బాలరాజు గారు.
వరదల సమయంలో కూడా ఆయన చాలా ఆదుకున్నారు, డే అండ్ నైట్ ఉండి.
వరదల సమయంలో కూడా చాలా కష్టపడ్డారు, డే అండ్ నైట్. ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక స్టూడెంట్గా షార్ట్ వేసుకొని నైట్ నైట్ వెహికల్ మీద పోయి చాలా ఇది చేశారు. 70 మందిని 12 గంటల టైంలో రక్షించిన ఆయన ఎవరంటే ఆయన. ఈరోజు మా ట్రైబుల్ నియోజకవర్గంలో అసెంబ్లీలో మాట్లాడినటువంటి వ్యక్తి చిర్రీ బాలరాజు గారు. మా ట్రైబుల్ సమస్యల గురించి అయినా అభివృద్ధి గురించి అయినా బల్లాగుద్ది మాట్లాడింది అసెంబ్లీలో మాట్లాడినటువంటి శాసనసభ్యులు మన జనసేన తరఫున నెగ్గినటువంటి చిర్రీ బాలరాజు గారు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా డోలీ మోతలకి విముక్తి చెప్పారు మన వైజాగ్ సైడ్ అయితే.
పవన్ కళ్యాణ్ గారు కూడా డోలి మాతలతో చాలా ఇదిగా గిరిజన సంప్రదాయాలతో చాలా మంచిగా ఇది చేశారు.
అలాగే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
అభివృద్ధి అంటే రోడ్స్, పునర్వాసం పూర్తిగా కూలిపోయినటువంటి వాళ్ళకి ఉద్యోగ అర్హతలు, భూములు పోయిన వాళ్ళకి భూములు, ప్యాకేజీ ఇవ్వనటువంటి వాళ్ళకి 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి ప్యాకేజీ మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే అండి, thank you.
నాకు ముందు అవకాశం ఇచ్చిన కన్నా టీంకి అభివందనలు.
నమస్కారం సార్, మీ పేరు?
బాలకృష్ణ.
సార్ చెప్పండి, ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు, చిర్రీ బాలరాజు గారి పనితీరు పోలవరం నియోజకవర్గంలో?
ఆయన కొత్త కదండి, ఫస్ట్ టైము కొంచెం అవకతవకలుగా ఉందండి.
కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు మొన్నే నిధులు కూడా తీసుకుని వచ్చారు పోలవరం ప్రాజెక్టుకి.
తీసుకొచ్చారండి.
సో చెప్పండి, ఎలా దాని మీద ఎలా ఫీల్ అవుతారు మీరు?
నిధులు తీసుకొచ్చారు కాబట్టి చాలా తొందరగా అయిపోద్దండి. అందులోనే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పైనుంచి బీజేపీ మోడీ గారు ఉన్నారు కాబట్టి త్వరలోనే అయిపోద్దండి. ప్రస్తుతం బాగుందండి. కూటమి ప్రభుత్వం వచ్చాక మనకి అంతకుముందు అయితే జనాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఏదైనా మాట ఎత్తటానికి నోరెత్తటానికి వీలు లేకుండా ఉండేది 5 సంవత్సరాలు.
గత 5 సంవత్సరాల్లో.
పని దొరికేది కాదు పాపం పేద ప్రజలకి. కూలికి వెళ్దాం, ఇసుక తోలుకుందామంటే ఇసుక లేదు. ఏదైనా కూలికి వెళ్దామంటే కూలికి లేదు. ఏదైనా పేరెత్తే తీసుకెళ్ళి బొక్కలో దోసేస్తున్నారు. దాని గురించి భయపడిపోయి జనాలు చాలా ఇబ్బంది పడిపోయారండి.
సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? గవర్నమెంట్ చేంజ్ అయింది, మంచి మంచి అభివృద్ధి పనులు కూడా శ్రీకారం చుట్టారు, అలాగే ఫండ్స్ కూడా గట్టిగా వచ్చినాయి.
బాగుందండి. ఫండ్స్ బాగా వచ్చినాయండి. స్టూడెంట్స్కి ఇప్పుడు డిఎస్సి ఒకటి తీస్తానంటున్నారండి. అది ఏప్రిల్ ఫస్ట్ వీక్లో, ఫస్ట్ వారంలో తీస్తానన్నారు. అది కూడా మంచి శుభకారం అండి. అయితే నిత్యావసర ధరలండి, ధరలు కొంచెం చూడాలండి బాగా. తర్వాత ఎంప్లాయీస్కి అండి, ఎంప్లాయీస్ కూడా కొంచెం ఫ్రీ వదిలేయాలండి. మరి బొత్తిగా ఆడికిలా చేస్తున్నారు, ఫోటోలు తీయటం, ఇది చేయటం లేదు, స్కూల్ టీచర్స్ని ఇబ్బంది పెట్టేస్తున్నారండి. ఏదో తగ్గితే అనుకుంటే ఇంక అయ్యే ఎక్కువైపోయినాయి, ఇంక చదువులు ఉండటం లేదు. అది కొంచెం తగ్గిస్తే బాగుంటుందండి పాపం.
అలాగే పోలవరం నియోజకవర్గ వాస్తువులుగా మీరు ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు పోలవరాన్ని?
బాగా అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నామండి మేము కూడా.
ఓకే అండి, thank you.
Hi.
అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మీ గిరిజనుల కోసం చాలా పోరాడుతున్నారు.
అవునండి.
సో ఏం చెప్తారు మీరు ఆయన గురించి?
అబ్బా, ఆయన పదాలు ఉన్నా లేకపోయినా ట్రైబల్ ఏరియాకి వెళ్ళి చాలా బాగా చేస్తున్నాడు. ఇక్కడ పాడేరు, అరకెళ్ళ, డోలి మోతల వాళ్ళు కూడా వెళ్ళి బురదకాల్లో, మోకాళ్ళ బురదలో వెళ్ళి, ఇంతవరకు ఎవరు ఏ మినిస్టర్ వెళ్ళలేదు లోనికి. పై పైన వెళ్ళిపోవడం, చూసుకుంటూ వెళ్ళిపోవటం, ఏరియల్ సర్వేలు చేసుకోవటం, పోవటం. లోనికి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకున్న వాళ్ళు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన ద్వారా మొత్తం బయటకు వచ్చారు. ఇప్పుడు అన్ని రోడ్లు వేశారు, అన్ని అంబులెన్స్లు వెళ్తున్నాయి, అన్నీ వెళ్తున్నాయి, స్కూళ్ళు పెడుతున్నారు. కళ్యాణ్ గారు వచ్చిన ఇదే, ఆయన వచ్చిన కాడి నుంచే, అంతకుముందు ఏం లేదండి. అసలు
అలాగే అధికారంలో ఉండి కూడా ఆయన సొంత డబ్బులు ఇస్తున్నారు, ఎలా చూస్తారు?
సొంత డబ్బులు ఇస్తున్నారండి. అవునండి, అధికారంలో నుండి కూడా చచ్చిపోయిన వాళ్ళకి ఎంతమంది ఎన్నో లక్షలు ఇచ్చాడండి ఆయన.
కౌలు రైతులు.
కౌలు రైతులకి ఎవడిచ్చాడండి? పదలు కోట్లు కోట్లు వెనకేసుకుంటా సరిపోయింది, కానీ ఎవడిచ్చిన పాపం లేదండి. అదండి.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు బొడ్డు కృష్ణ గారు, పోలవరం మండల పార్టీ ప్రెసిడెంట్ గారండి.
సార్ చెప్పండి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అభివృద్ధి అధికారంలోకి వచ్చిన తర్వాత?
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఏకదాటిని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సక్రమంగా చేసుకెళ్తున్నారు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడా పాపానికి తట్టడి మట్టి వేసే పాపానికి కూడా లేదు. ఈవేళ పోలవరం ప్రాజెక్టుని అట్టడుగు తీసుకెళ్ళిన అనిల్ కుమార్ యాదవ్ 2021 నాడు పూర్తి చేస్తా అన్న మనిషి ఈ రోజు వరకు ఎక్కడా లేదు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం 71% తీసుకొచ్చిన ప్రాజెక్టుని ఈవేళ తొంగలో దొక్కారు. కాపాడడం కొట్టుకుపోయింది. కాపాడడం ఏంటో తెలీదు.
తెలియనంటి ఇరిగేషన్ మినిస్టర్ని పెట్టారు. ఎక్కడ కాపాడ్డామంటే ఎలాగుంటుంది, లేదా ఇది ఎలాగుంటుంది అని అడిగే తోబతుకు వాళ్ళు ఇదే వేరు. అలాంటి వ్యక్తులు ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన కూటమి ప్రభుత్వాన్ని సంక్షేమ పథకాలకి, ప్రాజెక్టుని, ఇటు అభివృద్ధిని, అమరావతిని ఒక ఏకదాటికి తీసుకొచ్చి చేస్తున్నారు.
అలాగే మొదటిసారి గెలిచిన మీ ఎమ్మెల్యే గారు
పోలవరం ఎమ్మెల్యే గారు అందరితో సక్రంగా కలిసిమెలిసి ఉంటున్నాడు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆయన సక్రంగా ఉభయలిద్దరిని కూర్చోబెట్టి చేసి పెడుతున్నాడు, తప్పులేదు. బాలరాజు గారు పనితీరు కూడా చాలా బాగుందండి.
అలాగే వరదల సమయంలో ఆయన చేసిన సాయం గురించి
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వరదలు వస్తే జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం చేశాడు, ఆయన కూడా చేశాడు. ఈవేళ ఆ కుక్కునూరు, ఏలూరుపాడు ప్రజలు కూడా చెప్పుకున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏ రోజు కూడా ఎలాంటి అభివృద్ధి కోరుకోలేదు. ఎక్కడ తట్టడి మట్టి సీసీ రోడ్డు వేయడం కానీ ఎక్కడా చేయలేదు.
అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఉండి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో వాళ్ళు కేంద్రంకి వెళ్ళి మన నిధులు కూడా తీసుకొచ్చారు.
అలాగే పోలవరం ప్రాజెక్టు కోసం జనసేన పార్టీ ఎమ్మెల్యే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా సాయం తీసుకొని ముందుకు నడిపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
సో ఏం చెప్తారు దాని గురించి పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి?
అలాగే మనకు తండ్రిగా ఉన్నంటి వ్యక్తి మోడీ గారు. ఈ సహకారాలతోటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. సక్రంగా ఉంది, ఎప్పుడు ఎవరికి ఏ లోటు లేదు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అందరికీ చేస్తాం త్వరలోని నారా చంద్రబాబు నాయుడు గారు ఆ హామీ ఇచ్చారు. రేపు మే జూన్ నాటికి ఏ రకంగా అన్నామో తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ కూటమి ప్రభుత్వం అందరికీ వేసి పెడతామని, ఏ రోజు అన్నామో ఏ ఒక్కరికి ఇస్తామన్నామో ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అందరికి ఇస్తామని చెప్పాం. కంకణం కట్టి అందరికీ ఇస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం ఏం లేదు.
అలాగే ఎలాంటి అభివృద్ధి కోరుకున్నారు పోలవరం నియోజకవర్గానికి సంబంధించి మీరు?
పోలవరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే R&R package వారు కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. అది పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చేసి ఉంటే ఈ మోడీ గారితో సాయం తీసుకొని ఈ R&R package వారికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
Thank you అండి. నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు సుధీర్ అండి, పోలవరం సుధీర్ అండి.
అన్న చెప్పండి అన్న, ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు, చిర్రి బాలరాజు గారి పనితీరు?
చిర్రి బాలరాజు గారు
కూటమిలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా విలువైనది. సో కేంద్రంతో ఆయన ఎక్కువగా మోడీ గారితో క్లోజ్ ఉండడం వల్లే పోలవరానికి మొన్న 5,705 కోట్లు వచ్చాయని చెప్పి చాలా మంది ఆనందపడ్డారు. సో మీరు ఎలా చూశారు?
వాస్తవం కూడానే చూడాలండి. అయితే వాస్తవ పరిస్థితులు కూడానే అయితే మోడీ గారి దగ్గర ఉన్న తన ఒక పలుకుబడిని ఉపయోగించి ఎప్పటి నుంచో ఒక మోడీ గారిని సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి పోలుస్తూ ఆయన అభిమానం చూరుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అయితే పోలవరం ప్రాజెక్టుకి 6,705 కోట్లు రావడం అనేది ఒక మంచి విషయం అండి, ఒక శుభ సూచకం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని పరుగులు పెట్టేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తారు. జనసేనకి టికెట్ కేటాయించవలసి వచ్చింది ఇక్కడ. అదేవిధంగా కూటమి అభ్యర్థులు కష్టపడి జనసేన అభ్యర్థి అయినటువంటి చిర్రి బాలరాజు గారిని గెలిపించుకోవడం జరిగింది. అదే స్థాయిలో చిర్రీ బాలరాజు గారు కూడాని పోలవరం నియోజకవర్గం అభివృద్ధి కోసం వరదలు వచ్చిన టైంలో కూడాని కష్టపడ్డారు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా అంటే పోలవరం మండల స్థాయి మండల స్థాయిలో రోడ్లు కానీ, అదే ఐటీడీఏ పరిధిలో కానీ అన్ని విధాలా కష్టపడుతున్నారు. అదే పోలవరం నిర్వాసితుల కోసం సమస్యల మీద కూడా పోరాడుతున్నారు అసెంబ్లీలో. కష్టపడి తన వంతు 100% కృషి చేస్తారని ఈ 5 సంవత్సరాల్లో 100% కృషి చేసి పోలవరం అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి కష్టపడతారని మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం.
అలాగే గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి బల్లగుద్ది మరి అసెంబ్లీలో చెప్పారు, మేము ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం, పోలవరం ప్రజలకు దాన్ని బహుమతికి ఇస్తామని చెప్పేసి. అవన్నీ ఏమైపోయినాయి అంటారు ఆ టైంలో? అలాగే ఫండ్స్ కూడా ఏం రాలేదు పెద్దగా, కేంద్రం నుంచి అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అసలు పోలవరం అభివృద్ధికి నోచుకోలేదు 5 సంవత్సరాలు. సో ఎలా అని బాధపడ్డారు ఆ టైంలో మీరు?
ఎస్ అండి, అదే మరి గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల నమ్మకం పెట్టుకొని ముఖ్యమంత్రిని చేశారు. ఆయన 72% పూర్తి చేశారండి. పోలవరం ప్రాజెక్టు ఒక నవయుగ కంపెనీని తీసుకొచ్చి 72% పూర్తి చేసి తర్వాత మరి ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టడం జరిగింది. అయితే 72% పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆ గేట్స్ అండ్ ఎరెక్షన్స్ కానీ, స్పిల్వే కానీ, తర్వాత డయాఫ్రమ్స్ వాల్ కానీ, అటు upper coffer dam, lower coffer dam, ECRF ఉందండి. అయితే 72% పూర్తి చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని పూర్తి చేస్తాను, పూర్తి చేసి రాష్ట్రానికి ఒక గిఫ్ట్గా ఇస్తా అన్నారు. అదేవిధంగా నిర్వాసితులకు మరి 10 లక్షల ప్యాకేజీ ఇస్తా అన్నారు. ఆ 10 లక్షల ప్యాకేజీ ఇవ్వలేదు. పోలవరాన్ని అసలు ఇంచు కూడా కదపకుండాను నిర్వీర్యం చేసి అడ్డుకట్ట వేసేసి నీటిని స్టోరేజ్ చేసి నిర్వాసితుల్ని అక్కడ పూర్తిగా నిర్వాసిత గ్రామాలు ఏవైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు లేకుండా తరలించేసి నీటిని స్టోరేజ్ చేసేయడం వల్ల డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో అది దెబ్బతింది. మరి అటు నిర్వాసితులకు న్యాయం చేయలేదు, పోలవరం ప్రాజెక్టుని కూడా ఏమాత్రం 1% కూడా 2% కూడా పూర్తి చేయని పరిస్థితిలోనూ మరి అటు నిర్వాసితులు ఇటు పోలవరం ప్రాజెక్టు కూడా ఎదురు చూస్తూ ఉండింది. అయితే ఇక్కడ మెయిన్ చెప్పవలసింది ఏంటంటేనండి, అటు నిర్వాసితులు వెళ్ళిపోవడం వల్ల పోలవరం ఏదైతే ఉందో పోలవరంలో వ్యాపారాలు అన్నీ కుంటుపడిపోయినాయండి, ప్రతి ఒక్కళ్ళను కుంటుపడిపోయినాయి. కాబట్టి అటు ప్రాజెక్టును పూర్తి చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయవలసిన ఇది ఎంతైనా ఉంది. ఇటు పోలవరాన్ని కూడా జిల్లా చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇటు ఈస్ట్ వెస్ట్ వారధి ఒకటి కలపవలసింది ఉందండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అదే ఉద్దేశంతో ఈ రోజున పోలవరం పర్యటించారు. 2007 కల్లా పూర్తి చేస్తానని, 2027 కల్లా పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూర్తి చేస్తారు. మరి అటు ట్విన్ టన్నల్స్, ఇక్కడ ట్విన్ టన్నల్స్, అటు టన్నల్స్, లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఒకటి తీయవలసి ఉంది. వీటిని పూర్తి చేసి రాష్ట్రానికి ఒక గిఫ్ట్గా ఇస్తారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నామండి. మరి ఇది ఈ కూటమి ప్రభుత్వంలో సాధ్యమవుతుంది, తప్పకుండా జరుగుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం. కూటమి పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు బీజేపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఎటువంటి విషయాన్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో శ్రమిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తారు. నిధులు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం, ఎక్కువ శాతం పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారితో ఉన్న ఒక అనుబంధం ఒక ప్లస్ అయింది మనకండి.
Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వంలో జనసేన చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఎంచేతనంటే కేంద్రంలో ఒక గుర్తింపున్న నాయకుడు పవన్ అంటే మోడీ గారికి అపరమైన ప్రేమ, అభిమానం. అటువంటి ప్రేమ అభిమానంతో ఆంధ్రప్రదేశ్కి ఫలానా ప్రాజెక్టుకి, పోలవరం ప్రాజెక్టుకి కావాలంటే 6,700 కోట్లు సుమారు ఆయన వల్ల బడ్జెట్ వచ్చింది. అలాగే గ్రామీణ ప్రాంతానికి ప్రతి గ్రామానికి కూడా పంచాయతీలకి కూడా కొన్ని వేల కోట్లు ఆయన ద్వారానే వచ్చినాయి. అంతటా మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పెద్ద ప్లాన్ ఉంటుంది. మోడీ గారికి చంద్రబాబు నాయుడికి మంచి ఆప్యాయత కూడా ఉంది. ఒకప్పుడు ఏదో 19లో చెడిపోయింది అనుకోండి అంతకుముందు, కానీ ఇప్పుడు మట్టుకి మోడీ గారికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి మంచి ఆప్యాయత, అనురాగం అన్నీ ఉన్నాయి. కాబట్టి మనకి ఏ కార్యక్రమానికి ఏ బడ్జెట్ ఎంత కావాలో, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆయనకి తెలుసు. కాబట్టి మనకి ఈ గ్రాంట్లన్నీ ఆయన కూడా సాయం చేస్తున్నారు. అలాగే అమిత్ షా గారు కూడా ఒక ముందడుగు వేసి మన ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో చూసుకున్నారు. కూటమి ప్రభుత్వం కానీ తెలంగాణలో విజృంభిస్తే పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మంచి పవర్ ఉంది కాబట్టి, అభిమానులు ఉన్నారు కాబట్టి రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కాదు, మన ఇండియాలోనే, దేశంలోనే ఆయనకి ఒక పవర్ ఉంది. ఆ పవర్ను ఉపయోగించుకుని తెలంగాణలో కూడా కూటమి ప్రభుత్వం జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు. చిర్రి బాలరాజు గారు, నేను కూడా సత్యసాయి వాటర్ని 18 మాసాలు ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. సత్యసాయి వాటర్ 260 గ్రామాలకు వెళ్ళే నీరు ఈ పోలవరంలో అక్కడ సెంటర్లో సాయిబాబా గుడి దగ్గర ఆ సత్యసాయి వాటర్ అని ఒక పంపించుకుని కట్టారు. ఈ పంపించుకున్న ద్వారా 266 గ్రామాలకు వెళ్తున్నాయని ఉంది. ఆ గ్రామాల్లోని ఈ సత్యసాయి పేరేంటి అనే ఉద్దేశంతో మరి ఏ కారణంతో మొత్తం 18 నెలల్లో జీతాలు ఇవ్వలేదండి. వాళ్ళు ఏం తిరిగి బతుకుతారండి? వాళ్ళకి ఇచ్చే జీతం కూడా రోజుకి 400, 300, 450, 500. ఈవేళ మామూలుగా ఆడావిడ కూలి పనికి వెళ్తే 300 తెచ్చుకుంటుంది, మధ్యాహ్నానికి వచ్చేస్తుంది. వీళ్ళు తెల్లారగట్ల పొద్దున్నే చల్లారగట్ల కానించి చూసుకుంటూ డ్యూటీలు చేసుకుంటూనే ఉండాలి. ఇక్కడి నుంచి ఎల్లండిపేట, ఎల్లండిపేట నుంచి అలాగా <clears throat> Gopalapuram నుంచి అలాగ వెళ్ళాలి. అటువంటి వాళ్ళు ఇబ్బంది పెట్టేటప్పుడు ధర్నా చేసాం, నేను కూడా, ఆయన కూడా, చిర్రి బాలరాజు గారు కూడా. అటువంటి ప్రజాసేవకుడు, మంచి వ్యక్తి. ఆయన వల్ల ఏదన్నా చేయగలిగేది ఉంటే చేస్తూనే ఉంటే ముందుకెళ్తాడు. ఆయనలో పొరపాటు ఏం లేదు.
అలాగే ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మీ పోలవరం నియోజకవర్గానికి ప్రాజెక్ట్తో పాటుగా?
ప్రాజెక్టుతో పాటు అభివృద్ధి కావాలంటే పోలవరానికి రింగ్ బాండ్ వేశారు. అక్కడి నుంచి కడమ్మ స్లూయిస్ కాడి నుంచి ఈ చివర నూతనగూడెం, ఎడ్లగూడెం దగ్గరగా రింగ్ బాండ్ వేయించారు. రింగ్ బాండ్కి సగం లెక్క ఏమంటారు అది రీట్మెంట్ చేశారు, కొంత మట్టుకు వదిలేశారు. అది వరదలు వచ్చినప్పుడే గుర్తుపట్టుకుంటున్నారు తప్ప ఈ అధికారులు, ఆ అధికారులు నాయకులు కూడా ముందుగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో పట్టించుకుని ఆ గోదావరికి రింగ్ బాండ్ పూర్తి చేయాలి. రెండోది రింగ్ బాండ్ పోసేడు కానీ దానికి కలవట్టు లేదండి. ఊరికి చుట్టూ గట్టేసేస్తే దానికి కలవట్టు ఉండాలా అక్కర్లేదా? దోళ్ళు కాసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు, ఆడే ఇంజనీర్ అండి బాబు, ఈ రింగ్ బాండ్ పోసాడు, కలవట్టు లేదు, ఈ నీరు ఎలాగెళ్తుంది? నీళ్ళకేమో 4-5 మోటార్లు, ఆ మోటార్లతో తోడాలి. ఇది కరెక్ట్ అంటారా? అది కరెక్ట్ కాదు కదా. దానికి అలవాటు ఉండాలి. ఒకవేళ గోదావరి వాటర్ పొడిచినప్పుడు గోదావరి వాటర్ రివర్స్లో పైకి ఎక్కుతుంది అనుకోండి, దాని సొల్యూషన్ వేరేగా ఉంటుంది. దానికి సిమెంట్ బస్తాలు వేయటం, ఇసుక బస్తాలు వేయటం, గేట్లు మూసేయటం ఏదో జరిగిద్ది. అలాంటిది ఆ గేట్లు లేవు, ఆ కలవటు లేదు, ఏం లేదు, ఆ మురుగు నీటిలో పడి ఎడుతున్నారు ఈ జనం అంతానే. ముందుగా అది చేయాలి, కలవట్టు పెట్టాలి, రింగ్ బాండ్ కలవట్టు పెట్టాలి, గేట్లు వేయాలి. దాంతోపాటు గోదావరి స్నానానికి శ్మశాన వాటికి లేదు, పోలవరానికి శ్మశాన వాటికి కావాలి. గోదావరి అంటే పోలవరంలో గోదావరి అంటే నాకు కొంచెం మించు నాకు బాగా తెలుసు. తెప్పలు ఎదురుకర్రలు తెప్పలు తోలుకుని రాజమండ్రి పేపర్ మిల్లుకి వెళ్ళాయి, అప్పటి నుంచి కూడా తెలుసు నాకు. అటువంటి గోదావరి ఇసుక తెప్ప బోల్డ్ ఉండేది. ఆ ఇసుక తెప్ప ఈ టవర్ లైన్కి ప్రాజెక్టుకి లంక పక్క అంటూ వచ్చేసి మొత్తం గొట్టంతా కోసేస్తుంది. దానికి నా పేరు, దాని పేరు తెలియదు కానీ గోదావరికి వాటర్ స్టోరేజ్ అయ్యేలాగా ఒక 4 కడెమ్మ స్లూయిస్ కాడి నుంచి ఎడ్లగూడు ర్యాంప్ రింగ్ బాండ్ అంత దూరంలో కూడా 2-3 గట్లు అడ్డగొట్లు వేస్తే ఒక 100 మీటర్ల దూరంగా అడ్డగొట్టు వేయాలండి. వాటర్ ఫోటింగు అలా ఆగి పైనుంచి వచ్చే గోదావరి వచ్చినప్పుడు ఏమంటారు ఇసుక మెత్త అన్నీ వస్తాయి కదండి, అక్కడ ఆగిద్ది, అక్కడ మెరుకుంటుంది. ఇప్పుడు అలా మెరకలేదు, ఇలా కాళ్ళు కిందకి వెళ్ళిపోతాం, గోతులోకి వెళ్ళిపోతాం. అదే అడ్డుకట్ట ఉందనుకోండి, ఆ అడ్డుకట్ట ఆపి ఆ నీరు స్టోరేజ్ అయిన తర్వాత వచ్చే బెందడి ఇసుక కూడా అక్కడ సమాన లెవెల్ అయ్యి స్నానానికి వెళ్ళినా ఇంకో దానికి వెళ్ళినా బాగుంటుంది. ఈ ర్యాంపులు లేవు. శ్మశాన వాటికి శవాన్ని తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ముందు అది కావాలి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు స్నానాలు చేయటానికి ఈ ర్యాంపులు అడ్డగొట్లు వేస్తే కాస్తంత నీరు ఆగిద్ది, నీటిలో మెరక కూడా అవుతుంది, అది కూడా కావాలి. అలాగే ఇక్కడి నుంచి ఈ కడెం స్లూయిస్ కాడి నుంచి కన్నాపురం రోడ్డు దాకా 2000 ఎకరాల్లో మునిగిపోద్ది వరద వచ్చింతే.
ఆ వరద వల్ల రైతులు 2000 ఎకరాల రైతులు కూడా పాడైపోతున్నారు. పెట్టుబడి పెట్టేసేసి వరద వచ్చినప్పుడు మునిగిపోవటంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మునిగిపోతే మళ్ళీ కొంతమందికి గవర్నమెంట్ అన్నది నష్టపరిహారం ఇస్తున్నారు. ఈ నష్టపరిహారం ఉండదు, నష్టపరిహారం ఇవ్వక్కర్లేదు. ఈ నష్టపరిహారం ఇవ్వకుండా ఈ కడెం స్లూయిస్ కాడే అక్కడ డంపింగ్, వాటర్ డంపింగ్ అంటే అక్కడ పంపించుకొని చిన్న పంపించుకొని కడితే 2 నెలలు జూలై ఆగస్టు, ఈ జూలై ఆగస్టులో తోడుకుంటకే అంటే ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు తోడేసి బయట పోసేస్తాం. బయట పోసేస్తే ఏ చేను మొలగదు. ఈ 2000 ఎకరాల్లో కూడా ఎకరంకు పోదు. అటువంటి సాయం చేయాలి ప్రభుత్వం. ముందుగా ముందు చూపు ఇది చూడాలి. ఇది మళ్ళీ ఈ సమ్మర్లో చేస్తేనే కానీ పూర్తి అవ్వదు. వచ్చేది మళ్ళీ వర్షాకాలం. ఈ వర్షాకాలంలో మళ్ళీ పొలాలు మునిగిపోతాయి. ఈ పొలాలు మునిగిపోతే మళ్ళీ నష్టపరిహారం గవర్నమెంట్కి లాస్టే, ఇతర రైతుకి లాస్టే. మళ్ళీ రెండో పంట, ఒక పంట పండించి చచ్చిపడి పండిస్తే రెండో పంటకే నీరు ఉండదు. అదే సక్రమంగా నీళ్లు తోడేసేయండి అనుకోండి, సకాలంలో పంట పండించుకుంటాడో రెండో పంటకు కూడా అదునుగా ముందుకు వస్తాడు. ఇది కూడా కావాలి.